ఆలోచనల ఆకర్షణ, విజయాన్ని ఊహించిన యువకుని గాథ. విజయవాడ నగరంలోని ఓ పేదవాడైన రాహుల్ మామూలుగా కనిపించినా అతని మనసులో మాత్రం గొప్ప కలలతో నిండిపోయి ఉండేవాడు. తండ్రి రైల్వే స్టేషన్ వద్ద ఒక చిన్న టీ స్టాల్ నడుపుతుండగా, తల్లి ఇంటి పనులు చేసుకుని సాంప్రదాయ గృహిణి. చిన్నప్పటినుంచి అతనికి తక్కువలో తృప్తి ఉండేది కాదు. కాని జీవితంలో కష్టాలు అతనికి ఎదురవడం మొదలైంది. డిగ్రీ పూర్తిచేసినా ఉద్యోగం దొరకదు. ఇంట్లోనుంచి ఒత్తిడి పెరుగుతుంది. అతని లోపల మౌనంగా ఒకే ఒక్క ప్రశ్న నిత్యం తిరుగుతుంది. నా జీవితం నిజంగా ఇలా సాగిపోవాలా? ఒక రాత్రి పడుకోవడానికి ముందే అతని యూట్యూబ్లో ఓ వీడియో చూశాడు. Law of attraction Telugu. ఆ వీడియోలో ఓ మాట అతని మనసుని తాకింది. మీరు ఎలా ఆలోచిస్తారో అలా జీవితం మారుతుంది. మొదట నమ్మలేకపోయినా దానిమీద ఆసక్తి పెరిగింది. పక్కనే ఉన్న పుస్తకం The Power of Your Subconscious Mind order చేశాడు. అదే రోజు రాత్రి మొదటిసారి ఓ అఫర్మేషన్ అన్నాడు. నాకు మంచి ఉద్యోగం వస్తుంది. నేను విజేతనవుతాను. ఇకపై రాహుల్ జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ప్రతి ఉదయం నాలుగు గంటలకే లేచేవాడు. అద్దం ముందు నిల్చుని పాజిటివ్ అఫర్మేషన్లను బలంగా మాట్లాడేవాడు. ప్రపంచం నా పక్షాన ఉంది. ఆ మాటలు మొదట అతనికి పరాయిగనిపించినా కొంతకాలానికి నిజంగా అనిపించసాగింది. ఇంటర్వ్యూకు వెళ్లేముందు కూడా అదే ఆత్మవిశ్వాసం అతనిలో కనిపించేది. ఆ మాటలు అతడి మనస్సులో శక్తివంతమైన మార్పును తెచ్చాయి. ఆరు నెలలపాటు రాహుల్ నిరంతర కృషితో పాటు ధ్యానం, పాజిటివ్ ఆలోచనలు, విజువలైజేషన్ ప్రాక్టీస్ చేశాడు. అయినా ఒక్క ఇంటర్వ్యూకు కూడా సెలెక్ట్ కాలేదు. ఒకరోజు అతని స్నేహితుడు వెంకట్ అనగానే, రాహుల్, ఇది లా ఆఫ్ అట్రాక్షన్ కాదు, ఫ్రస్ట్రేషన్ రా. ఆ మాటలు గుండెల్లో తాకినా ఆరోజే రాహుల్ తన డైరీలో ఇలా రాశాడు. నన్ను నాలో నమ్మడం ఆపకూడదు. అనూహ్యంగా హైదరాబాదు నుండి ఒక ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. నాలుగు రౌండ్లు చేసిన తర్వాత సాయంత్రం ఆఫర్ లెటర్ ఇచ్చారు. ఆ కంపెనీ సీఈఓ అతనితో చెప్పిన మాటలు ఇవే. రాహుల్, నీ మాటల్లో నిజాయితీ ఉంది. నీ కన్నుల్లో ఆశ ఉంది. మా కంపెనీకి నువ్వే కావాలి. తొలిజీతం వచ్చిన రోజే తండ్రి టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి రెండువేల రూపాయల విలువ చేసే కొత్త స్టీల్ కిట్ బాక్సు, కొత్త టోపీ ఇచ్చాడు. తండ్రి కళ్లల్లో నీళ్లు పట్టలేకపోయాయి. తల్లి చెంతకి వెళ్ళి కొత్త చీర కట్టి చేతులు పట్టుకుని అన్నాడు, ఇది మీ నమ్మకానికి బహుమతి. ఇప్పుడు రాహుల్ ఉద్యోగంతో పాటు మోటివేషనల్ స్పీకర్గా మారిపోయాడు. జూమ్ క్లాసుల్లో చిన్నారులకు, యువతకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నేర్పిస్తున్నాడు.
మీరు ఆలోచించినట్టే జీవితం మారుతుంది అనే సిద్ధాంతాన్ని సజీవంగా చూపిస్తున్నాడు. ప్రతిరోజూ ఉదయం విజువలైజేషన్, ధ్యానం, అఫర్మేషన్లు తప్పనిసరిగా చేస్తూనే ఉన్నాడు. ఇతని ఇన్స్టాగ్రామ్ బయోలో ఒకే వాక్యం ఉంటుంది: Believe it before you see it. ఈ కథ ద్వారా నేర్చుకోగల పదహారు ముఖ్య పాఠాలు. ఒకటి, మన మనసే మన భవిష్యత్తు రూపురేఖలు వేసేది. రెండు, అఫర్మేషన్లు మంత్రాల్లా పనిచేస్తాయి. గుండె నుండి చెప్పాలి. మూడు, ప్రతి ఉదయం సానుకూల ఆలోచనలతో ప్రారంభించండి. నాలుగు, మీ కలలపై అపార నమ్మకం ఉండాలి. ఐదు, బాధ వచ్చినా ఆగిపోకండి. అదే మార్గం పరీక్ష. ఆరు, చిన్న విజయాన్ని గుర్తించి ఆనందించండి. ఏడు, ప్రేరణ తీసుకునే మిత్రులను చుట్టూ పెట్టుకోండి. ఎనిమిది, పుస్తకాలు చదవండి, ధ్యానం చెయ్యండి. విజువలైజేషన్ శక్తిని వినియోగించండి. ప్రతి దుర్గమూ ఒక అవకాశంగా చూడండి. పది, దైనందిన రొటీన్ని నమ్మకంగా పాటించండి. పదకొండు, ఎదుటివారి నెగిటివ్ మాటలతో తగ్గిపోకండి. పన్నెండు, ప్రతిరోజూ ధన్యవాదం అనడం అలవాటు చేసుకోండి. పదమూడు, నిద్రపోయే ముందు కూడా పాజిటివ్ వాక్యాలే వినండి. పద్నాలుగు, ఎదుటి విజయాన్ని చూసి అసూయకాక ప్రేరణ తీసుకోండి. చివరికి మీరు కోరిందే మీరు అయిపోతారు.